Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు గురువారం, అందులో పౌర్ణమి, చాలా చాలా విశేషమైన రోజండి. ఈరోజు మనం ఇప్పుడు చెప్పబోయే ఒక కథ అనేది వింటే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎందువల్ల కథ వింటే ఫలితమా అక్క అంటే, తప్పకుండా అది మీరు విన్న తర్వాత మీకే అర్థమవుతుందండి. ఈరోజు ఒక రెండు కో ఇన్సిడెంట్లు నాకు జరిగాయి అన్నమాట. ఈరోజు వచ్చి మామూలుగా తమిళనాడులో తైపూసం అంటారు. మేము ఉండే తమిళనాడు అని చెప్పి మీకు తెలుసు. తైపూసం అని చెప్పి మన సుబ్రహ్మణ్య స్వామికి చాలా విశేషంగా పూజిస్తారనమాట. ఇక్కడ మామూలుగా పళని కానివ్వండి, తిరుత్తణి కానివ్వండి, తిరుచెందూరు, ఇట్లాంటి ముఖ్యమైన పుణ్యక్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామిని విశేషంగా పూజిస్తారు. ఈరోజు ఆ తైపూసము, అందులో ఈ గురువారం పౌర్ణమి కలిసి రావటం అద్భుతం, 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 చాలా అద్భుతమైన రోజు. మనం బాబా గారిని పూజించే ఈ గురువారం రోజున ఇప్పుడు ఈ కథ మీకు మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. అందుకు ఒక కారణం ఉంది. ఈరోజు తెలిసిన వాళ్ళది ఒక గృహప్రవేశం ఉంటే అక్కడికి వెళ్ళానండి. ఇంట్లో బాబాగారికి చక్కగా పూజ అంతా చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళాను. అక్కడ సత్యనారాయణ వ్రతం అనమాట. అంటే గృహప్రవేశం అయిపోయి సత్యనారాయణ వ్రతం అనేది జరుగుతూ ఉన్నిందనమాట. ఇక్కడ చూడండి ఎంత అద్భుతం అంటే సత్యనారాయణ వ్రతం. నేను అనుకుంటూ ఉన్నా సత్యనారాయణ వ్రతం ఈరోజు పౌర్ణమి గురువారం వీళ్ళకి ఎంత లక్కీగా కలిసి వచ్చింది, చాలా మంచిది బాబా, వీళ్ళు బాగుండాలి బాబా. నేను నిజంగా ఫ్రెండ్స్ ఇలాగే అనుకున్నాను. సత్యనారాయణ వ్రతం జరిగేటప్పుడు ఆ కథలు గట్రా ఉంటాయి కదా, అవి పూజారి గారు చెప్తా ఉన్నారనమాట. అనుకుంటా ఉండేటప్పుడు వాళ్ళకి ఆ గృహప్రవేశం వాళ్ళ ఇంటికి సత్యనారాయణ పటం పెట్టి పూజ అనేది జరుగుతూ ఉంది. ఒక వేరే వాళ్ళు వాళ్ళ బంధువులు అనమాట, అంటే గృహప్రవేశం గల బంధువులు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరో తెలియదు కానీ ఒక ఫోటో అనేది తీసుకొచ్చారు. అది మన బాబాగారి ఫోటో. నేను అప్పుడే బాబాగారిని అనుకుంటూ ఉన్నా, వీళ్ళు గురువారం పౌర్ణమి సత్యనారాయణ పూజ అంటే మనకు షిరిడీలో కూడా ప్రతి గురువారం జరుగుద్ది అనమాట. అందులో పౌర్ణమి అంటే చాలా ముఖ్యం. పౌర్ణమి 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 పౌర్ణమికి కూడా సాయి సత్య వ్రతం అనేది చేసుకుంటారు. అది సేమ్ సత్యనారాయణ వ్రతం లాగే ఉంటుందండి. అలాంటిది నేను మనసులో అనుకున్నాను. వెంటనే పెద్ద ఫోటో పెద్ద ఫోటో మనకు సమాధి మందిరంలో ఉండే బాబా ఫోటోని వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు. నాకైతే షాక్, అది ఇప్పుడే కదా బాబా నిన్ను తలుచుకున్నాను, అప్పుడే వచ్చేసావు. నాకైతే చాలా ఆనందంగా వేసింది. ఆ అబ్బాయి ఉండి వాళ్ళు పక్కన పెట్టబోయారనమాట. నేను చెప్పా పూజ జరుగుతుంది కదా, బాబా ఫోటో పూజలో పెట్టిన ఆయన అంటే సరే సరే అక్క అని చెప్పి వాళ్ళు పూజలో పెట్టారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ పూజారి గారు ఆ సత్యనారాయణ వ్రతంలో చెప్పే కథల్లో ఒక కథ అన్నమాట ఇప్పుడు నేను చెప్పబోయే కథ. నిజంగా నాకు చాలా బాగా నచ్చిందండి. ఆ పూజారి ఎక్స్ప్లెయిన్ చేయటం కానివ్వండి చాలా బాగుండింది. ఆ కథను ఎందుకో ఈ పౌర్ణమి రోజున మీతో షేర్ చేయాలనుకొని షేర్ చేస్తున్నాను. ఇక కథ ఏంటి అంటే, సత్యనారాయణ వ్రతం స్పెషల్ కథ అన్నమాట ఇది. అంటే సత్యనారాయణ సత్యనారాయణ స్వామి కథలు అంటే పూజ చేసుకుంటే ఫలితాలు, దా పూజ మరిచిపోతే ఏ ఎలాంటి దోషాలు, ప్రసాదం మర్చిపోతే ఇలాంటి కథలన్నీ మనకు పూజారి గారు చెప్తూ ఉంటారు కదా. అలాంటి కథల్లో ఈ ఈ కథల్లోనే ఐదు కథల్లోనే ఒక కథ వస్తుందన్నమాట. ఆ కథ పూజారి గారు చెప్పాడు, అది నాకు చాలా బాగా నచ్చింది. అది మీతో కూడా షేర్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. అదేంటి అంటే, నారదులు వారు మామూలుగా నారాయణ నారాయణ అంటూ ఉంటారు కదా, అదే మనందరికీ తెలిసిందే. అప్పుడు ఒకరోజు నారదుల వారికి ఒక అనుమానం అనేది వస్తుందన్నమాట. ఏంటి అంటే అసలు నారాయణ అంటే అర్థం ఏంటి, ఏంటి మనం తెలియకుండా నారాయణ నారాయణ అంటున్నాం, అసలు దీనికి అర్థం ఏంటి? మనం ఏదైనా సరే తెలుసుకోవాలంటే ఆయన ఎక్కడికి పోతాడు, నేరుగా వైకుంఠానికి వెళ్ళి మన శ్రీనివాసుని కాడికి వెళ్ళిపోతాడు అనమాట. సేమ్ అలాగే నారాయణ దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు ఒక అనుమానంతో వచ్చాను అంటాడు. ఆయన అనుమానం ఏంటో మన విష్ణుమూర్తికి తెలియకుండా ఉంటుందా చెప్పండి? అన్నీ తెలుసు కూడా చెప్పు నారదా ఏంటి అంటే, ఏం లేదు స్వామి, నారాయణ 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 అనే జపాన్ని నేను నామాన్ని జపిస్తూ ఉంటాను. అసలు నారాయణ అంటే ఏంటి, అసలు ఈ నారాయణ అనే ఉండే మా యొక్క మాటకి అర్థమేంటి, ఆ నారాయణ అన్న మాటకి మహిమేంటి, ఎంత మహిమ ఉంది, నారాయణ అని పలికిన దానివల్ల ఏం లాభం అని చెప్పి ఒక అనుమానం అనేది వస్తుంది మన నారదుల వారికి. ఇంకా ఏం చెప్పాలో అర్థం కాక మన శ్రీనివాసుడికి, సరే నారదా నువ్వు నేరుగా వెళ్ళు, నేనే చెప్పను, నువ్వే తెలుసుకుంటావు అదేంటో. నేరుగా వెళ్ళి కావేరీ నది అంచున ఒక ఇప్పుడే పుట్టిన ఒక పురుగు అనేది పుట్టుంది. ఆ పురుగు పురుగు దగ్గరికి వెళ్ళి చెవిలో నారాయణ నారాయణ అని చెప్పు అంటాడు. చెప్తే ఏమవుతుంది స్వామి, నువ్వు వెళ్ళు నీకు తెలుస్తుంది అంటాడనమాట. సరే స్వామి చెప్పాడు మనం వెళ్ళాల్సిందే అని చెప్పి నేరుగా అక్కడికి వెళ్ళి ఆ పురుగు చెవిలో నారాయణ నారాయణ అనగానే పురుగు చచ్చిపోతుంది. ఏం అర్థం కాదు నారదుల వారికి. నేరుగా వస్తాడు, జరిగింది చెప్తాడనమాట శ్రీనివాసుడికి. స్వామి నారాయణ నారాయణంగానే ఆ పురుగు ఇప్పుడే పుట్టిన పురుగు చచ్చిపోయింది అంటాడు. అవునా సరే అయితే ఇంకా అర్థం తెలియలేదా అంటే, లేదు స్వామి నాకేం అర్థం కాలేదు అనగానే, అదే కావేరి అంచున ఇంకొక ఒక సీతాకో చిలుక అనేది పుట్టుంది, దాని చెవిలోకి వెళ్ళి చెప్పు, ఇంకొక పు పురుగు అనేది ఉందన్నమాట, దానికి చెవిలోకి వెళ్ళి నారాయణ చెప్పు నీకు అర్థమవుతుంది అంటాడు. సరే మన శ్రీనివాసుడు చెప్పాడంటే ఏదో ఒక అర్థం ఉంటుంది అని చెప్పి నేరుగా నారదుల వారు పోయి ఆ కావేరీ నది అంచునున్న అప్పుడే పుట్టిన ఇంకొక పురుగు చెవిలో నారాయణ నారాయణ అనగానే ఆ జీవి కూడా చచ్చిపోతుంది. భయం వేసిపోతుంది అప్పటికే, గుండెలో దడ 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 అంటుందన్నమాట నారదుల వారికి. మళ్ళీ వైకుంఠానికి వెళ్ళి మన నారాయణ దగ్గర చెప్తాడు, స్వామి ఇలా జరిగింది స్వామి అనగానే నారదుల వారు, అవునా, సరే అయితే అదో పక్కనే ఆ కావేరి అంచు పక్కనే వచ్చి ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఇప్పుడే ఒక జింక పిల్ల పుట్టింది. ఆ జింక చెవిలో పోయి నారాయణ నారాయణ అనే మంత్రాన్ని చెప్పు అంటాడు. సరే స్వామి చెప్పాడు కదా అని ఒక సందేహంతోనే నేరుగా వెళ్ళి నారాయణ నారాయణ అని ఆ జింక పిల్లకి చెప్పగానే ఆ జింక పిల్ల చనిపోతుంది. అసలు ఈ తల తిరిగిపోద్ది అనమాట. ఏం అర్థం కాదు, ఏంటి ఆయన చెప్పడం ఏంటి, నేను చెవిలో చెప్తే ఇవన్నీ చచ్చిపోవడం ఏంటి అని అర్థం కాకుండా నేరుగా వెళ్తాడు వైకుంఠానికి. సరే ఆఖరిసారిగా ఒక పాడి ఒక పాడి జీవి, పాడి పెంచుతూ ఉంటారు కదా, ఒక ఆవు దూడేసింది. ఆ దూడ చెవిలోకి పోయి నారాయణ అనే మంత్రాన్ని చెప్పు, ఈసారి నీకు అర్థమవుతుంది అంటాడు. సరే నేరుగా వెళ్ళి ఆ దూడ చెవిలో నారాయణ అని చెప్పగానే దూడ కూడా చనిపోతుంది. అసలు ఇంకేం అర్థం కాదు. ఇంకా ఏం అర్థం కాకుండా ఆయన జపాన్ని చే జపం చేస్తూ ఉంటాడు కదా, ఇవి ఉంటాయి కదా, సౌండ్ చేస్తా చేస్తారు కదా నారదుల వారు, ఆ జపం చేసే వాటిని బొడ్లో పెట్టేసుకొని ఇంకా నేను వీటిని జపం చేయను, ఎందువల్లంటే నారాయణ అనగానే అన్నీ చచ్చిపోతున్నాయి అంటే దీని అర్థం అందరికీ మరణం అనేది లభిస్తుందా, ఇంకెందుకు నేను పెట్టుకోవటం, ఏదో చెడు జరుగుతుందని చెప్పి లోపల పెట్టేసి నేరుగా వైకుంఠానికి పోతాడు. స్వామి ఇంకా నేను ఇవ ఇంక నేను నాకు అనుమానమే వద్దు, నేను మిమ్మల్ని ఈ సందేహమే ఇంక అడగను అని చెప్పి ఆ యొక్క వైకుంఠం సైడే పోడనమాట నారదుడు. చాలా రోజులు చాలా రోజులకి ఈ ఈయనకి విష్ణుమూర్తికి ఒక అనుమానం వచ్చింది. మంచికైనా చెడుకైనా ఏదైనా సందేహం ఉన్న అన్నిటికీ వైకుంఠానికి వస్తాడు కదా నారదుల వారు, ఈసారి ఎంతబ్బా చాలా రోజులైంది రాకుండా ఉండాడు అని చెప్పి పిలిపి పిలవనంపిస్తాడు. ఎవరిని? నారదుల వారిని. నారదుల వారిని పిలిపించి, సరే స్వామి పిలిచాడు, మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెట్టబోతాడో నాకని ఒక అనుమానంతోనే నేరుగా వెళ్తాడు. వెళ్ళాక ఏంటి నారద ఇన్ని రోజులైంది ఇంకా రాలేదు అంటాడనమాట. ఏంటి స్వామి నేను నారాయణాన్ని జపం చేయటమే మర్చిపోయాను, ఎందువల్లంటే ఇప్పుడు ఎవరి చెవిలో నారాయణ అని ఊదితే ఏమవుతుందో అని చెప్పి నాకు భయంగా ఉంది, ఇప్పుడు నన్ను పిలవనంపించారు, ఏం చేయాలి స్వామి, నన్ను ఇంకా ఎక్కడ ఏ బిడ్డ చెవిలో నన్ను ఊదొద్దు, ఏ జీవి చెవిలో నేను ఊదను అని చెప్పి ఒక భయంతోనే నారదుల వారు శ్రీనివాసుడి దగ్గర అడుగుతాడనమాట. అప్పుడు విష్ణుమూర్తి చెప్తాడు, ఇట్లాగా కాశీనగరం అనే ఒక నగరంలో ఆ ఒక రాజుకి ఇప్పుడే లేక లేక బిడ్డ పుట్టున్నారు, ఆ బిడ్డ చెవిలో పోయి నారాయణ అనే నామాన్ని చెప్పి చూడు ఏం జరుగుతుందో నువ్వే చూస్తావు నారద అంటాడు. స్వామి నన్ను క్షమించండి, ఇప్పటి వరకు మీరు చెప్పమన్న వాళ్ళు పురుగు పుట్ల, ఇప్పుడు ఒక మనిషి ఒక జీవి, వాళ్ళకి ఆ జీవులకి ఆ జింకకి ఆవుకి వాళ్ళకి ఎవరు అడిగేవాళ్ళు లేరు, కానీ ఇప్పుడు ఒక మనిషి, అందులో రాజు అంటున్నారు, రాజుకి లేక లేక బిడ్డ పుట్టుంది అంటున్నారు, అలాంటిది పోయి ఈ నారాయణ మంత్రం చెప్పి ఆ బిడ్డకి ఏదైనా అయిపోతే వాళ్ళ నా చేతుల్లో నేనేమయ్యేది, ఆ పాప నేను ఎట్లా మూట కట్టుకునేది, ఏమన్నా అర్థం ఉందంటే లేదు నువ్వు వెళ్ళాల్సిందే, నాది ఇది ఆజ్ఞ అని చెప్పి విష్ణుమూర్తి చెప్తారనమాట. ఇంకా స్వామి ఆజ్ఞ మాట్లాడకుండా పాటించాలి కాబట్టి నేరుగా కాశీనగరానికి వెళ్ళి అక్కడ భటులు ఎవరు నువ్వు రానికుండా ఉంటారనమాట. నేను నారదుడిని, నన్ను మీరు రా మీ రాజుకు చెప్పండి, నన్ను లోపలికి పిలుస్తారనగానే రాజు కూడా ఆ నారదుల వారే మేము పిలకపోయినా వచ్చారా, రండి మా బిడ్డని ఆశీర్వదించండి అని చెప్పి రాజుని తీసుకుపోయి బిడ్డ దగ్గర పెడతానమాట. అప్పుడే పుట్టిన ఒక పది రోజుల బిడ్డ, అంటే పాఠశాల జరుగుతుంది. అప్పుడు నేను ఒక మంత్రాన్ని బిడ్డకి బిడ్డ చెవిలో చెప్పాలి, ఎవ్వరూ ఉండకూడదు అని చెప్పి రాజు దగ్గర ఆజ్ఞ తీసుకొని రాజుని అందరినీ బయటికి పంపించేసి ఆ బిడ్డ చెవిలో నారాయణ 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 అనే ఒక మంత్రాన్ని, నామాన్ని, స్వామి నామాన్ని చెప్తాడు. అది భయంతోనే చెప్పి చెప్పగానే ఆ బిడ్డ పది రోజుల బిడ్డ లేచి కూర్చొని కళ్ళు తెరిచి లేచి కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత మాట్లాడుతుంది. నారద, ఈ నారాయణ మంత్రానికి ఉన్న మహిమ నీకు ఇంకా తెలియలేదా? ఒక చిన్న పురుగుగా ఉన్న నా జే ఒక నా చెవిలో చెప్పావు, వెంటనే నేను మరణించి పెద్ద కొంచెం పెద్ద జీవైన సీతాకోక చిలుక కడుపులో పుట్టాను. అక్కడికి వచ్చి నారాయణ మంత్రాన్ని చెప్పావు. అక్కడ నాకు చనిపోయి తర్వాత ఒక జింక అంటే ఆ పురుగు కంటే ఎక్కువ పెద్ద జంతువైన ఒక జింక కడుపులో పుట్టాను. అక్కడికి వచ్చి ఈ నారాయణ మంత్రాన్ని చెప్పావు. తర్వాత ఒక ఆవుకి దూడగా పుట్టాను. దూడ చెవులో వచ్చి నాకు నారాయణ మంత్రాన్ని చెప్పి వెళ్ళిపోయావు. ఇప్పుడు మనిషి రూపంలో పుట్టాను. అంటే జింక ఉన్న జీవరాశుల్లో కన్నిటికన్నిటిలో కల్లా గొప్పదైన మనిషి కడుపున పుట్టాను. ఇప్పుడు కూడా వచ్చి నారాయణ మంత్రాన్ని చెప్పావు. ఇక నాకు మరు జన్మ అంటూ లేదు. నారాయణ మంత్రం అనేది ఉంటే మనకు ఏ పాపాలున్నా సరే తొలగిపోయి మరుజన్మం లేకుండా మనం అంత గొప్ప స్థాయికి వెళ్తాము. నీకు ఇంకా ఇన్ని రోజులైనా అర్థం కాలేదా స్వామి అని చెప్పి ఆ బిడ్డ పది రోజుల బిడ్డ నారాయణుడికి నారదుడికి చెప్తే నారదులు షాక్ అయిపోతారనమాట. ఆశ్చర్యపోయి నేరుగా వెళ్ళి వైకుంఠానికి పోయి శ్రీనివాసుడు కాళ్ళ మీద పడిపోయి, స్వామి నన్ను క్షమించండి, ఎప్పుడూ నా నోటి వెంట నారాయణ అనే మంత్రాన్ని నేను మాట్లాడకుండా ఆపేశాను, క్షమించండి స్వామి అని చెప్పి ఇప్పుడు నారాయణ అనే పేరుకి నాకు ఆ మహిమ అనేది తెలిసింది. ఆ మహి ఎంత భాగ్యం కలవారు ఆ నారాయణ అనే మంత్రాన్ని పఠిస్తాము అని చెప్పి క్షమాపణ కోరి నారదుల వా నారదుల వారు విష్ణుమూర్తి దగ్గర ఆశీర్వాదం అనేది తీసుకొని వస్తారనమాట. ఈ కథ ద్వారా మనకు ఎప్పుడైనా సరే మనం ఒక దైవ నామం అనేది ఒక నూట ఎనిమిది సార్లు జపించండి, అలాగే కొద్ది రో ఒక పది సార్లు జపించండి అని మనం ఎందుకు చెప్తామంటే అట్లాగ జపించినప్పుడు దైవానికి మనం దగ్గర అవుతాం. ఒక నారాయణనే కాదండి, జై శ్రీమారా జై శ్రీరామ్ కానివ్వండి, సాయిరామ్ కానివ్వండి, ఇట్లాగా మీ ఇష్టదైవమైన ఎవరి అమ్మవారి పేర్లు కానివ్వండి, అంటే ఓం శ్రీం ఇట్లాగ అమ్మవారి నామాలు కండి, ఏదైనా సరే దైవ నామాన్ని అనేది జపించేటప్పుడు మనకున్న పాపాలన్నీ తగ్గిపోతూ ఉంటాయన్నమాట. ఆ దోషాలన్నీ తరిగిపోతూ ఉంటాయి. కాబట్టి దైవ నామస్మరణ అనేది అంత గొప్పది. సో మన నిత్య జీవితంలో దైవనామ స్మరణకి ఒక రెండు నిమిషాలు కేటాయించి మీ ఇష్టదైవమైన ఏ ఏ దేవుడి నామం అయినా సరే కొద్దిసేపు జపించండి. అలాగే మన బాబా గారి నామం అయినా సరే, వాళ్ళ వాళ్ళ ఇష్టదైవం కులదైవం ఎవరి దైవనామాలనైనా సరే జపించినప్పుడు ఏంటంటే మనకున్న దోషాలు అవన్నీ పోయి మన మనకొచ్చి మనం దోషాలు తొలగించుకున్నప్పుడు ఏంటంటే మన జీవితం అనేది పుణ్యంగా మారిపోతుంది. సో దైవనామస్మరణ మన జీవన మార్గానికి ఒక దైవ మార్గంగా చూపబడిన ఒక నామాలు. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.